మనం అనంతపురం నగరంలోనూ అన్న చెప్పండి, మీరు ఎవరికి ఓటేస్తారు? అనంతపురంలో టీడీపీ అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి ఇస్తారా లేదా అనంత వెంకటరామరెడ్డికి ఇస్తారా? మీరు మీరు ఎవరిని చూశారు? ముఖ్యంగా ఎవరు ఏమేం పనులు చేయగలరనే నమ్మకంతో మీరు ఎవరికి ఓటేస్తారు?
ముఖ్యంగా అనంతపురం నగరంలో శ్రీ శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారికి ఓటేయాల ఓటేస్తారు, ఓటేస్తాం కూడా. ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కూడా అనంతపురం నగరం ఎట్లుండేదో ఈరోజు అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత అనంతపురం ఏ విధంగా అభివృద్ధి అయిందో ప్రజలందరికీ కనబడుతుంది. ఎందుకంటే దగ్గుబాటి వెం వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఈరోజు అనంతపురం నగరానికి హైదరాబాద్ నుండి వచ్చి ఎలక్షన్లో టికెట్ కొని పోటీ చేయాలని చూస్తున్నాడు. కానీ అనంతపురం నగరం నలుమూలలా ఎక్కడ ఏ డివిజన్ ఉందో, ఎక్కడ ఏ వీధి ఉందో ఆయనకే తెలియదు. ఈరోజు డబ్బు పెట్టి కొనాలని చూస్తున్నాడు. డబ్బు పెడితే కూడా ఓట్లు పడవు. ప్రజలు మొత్తం అప్రమత్తంగా ఉన్నారు. జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అద్భుతంగా ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గడపకు చేరుతున్నాయి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా. తెలుగుదేశం ప్రభుత్వంలో కమిషన్లు ఇస్తే కానీ సంక్షేమ పథకాలు అందని రోజులు చాలా చూసినాము.
అంటే పింఛన్కి ఆరు వేలు ఇస్తాను నేను అని చెప్పి చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు వస్తే.
గతంలో కూడా చంద్రబాబు నాయుడు చాలా చెప్పినాడు. ఆ మేనిఫెస్టోని పక్కన పెట్టి ఈరోజు కొత్తగా మార్కెట్లోకి వచ్చినాడు. ఆ పెన్షన్ ఆరు వేల రూపాయలు, సిలిండర్లు ఫ్రీ, బస్సు ఫ్రీ అన్నాడు. ఇప్పుడు చూస్తున్నాం హైదరాబాద్లో ఏ విధంగా జరుగుతుందో. ఫ్రీ బస్సులు పెట్టి, ఫ్రీ బస్సులు అంటే టికెట్ పెట్టలేని స్థితిలో అనంతపురం ప్రజలు ఏం లేరు. మీ కళ్ళబొల్లి మాటలకు అయితే అనంతపురం ప్రజలు మోసపోరని చెప్పి చెప్తున్నాం.
అభివృద్ధి చేయాలంటే టీడీపీనే చేయాలా, ఇప్పుడున్న వైసీపీ ఏం చేయలేదని చెప్పి ఆ దగ్గుబాటి ప్రసాద్ గారు చెప్తున్నారు. దానికి ఏమంటారు?
ఈరోజు దాదాపు వెయ్యి కోట్ల అభివృద్ధి జరిగింది అనంతపురంలో. కానీ గతంలో ఎప్పుడన్నా జరిగిందా? మీరు ఏదైనా అభివృద్ధి చేయాలంటే దాదాపు పది రూపాయలు మొక్క తెచ్చి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఊరికి హంగామా చేసినారు తప్ప అభివృద్ధి ఎక్కడైనా జరిగిందా? గతంలో చాలా చూసినాం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చూసినాము. ఈరోజు నగరము ఇంత దుర్భిక్షం పార్కులు లేక ఈ విధంగా ఉందంటే ఈరోజు తెలుగుదేశం ప్ర తెలుగుదేశం ప్రభుత్వము ఐదు వందల ఒక్క సెంటు మొత్తం అనంతపురంలోనే మొత్తం పార్కు స్థలాలన్నీ దారాదత్తంగా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కట్టబెట్టి ఈరోజు మా ప్రజలు ఆడుకునేదానికి, పిల్లలు ఆడుకునేదానికి కూడా ఆహ్లాదకరానికి దూరమైంది. అయినా అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు చొరవ తీసుకొని ఉన్న పార్కులను కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారంటే గౌరవనీయులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి ద్వారానే చేస్తున్నానని చెప్పి చెప్తున్నాం.
ఓకేనా? ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా ఉంటుంది, ఎవరు వచ్చే అవకాశం ఉందండి?
రెండు వేల ఇరవై నాలుగుకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు one seventy five seventy five కొడుతున్నాడు. అనంతపురంలో కూడా గతంలో ముప్పై వేలు వస్తే ఈసారి అరవై వేలు రీచ్ చేస్తామని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాం అనంతపురం ప్రజల తరపున.
మీ పేరు, ఏ ఏరియా మీది?
నాది అనంతపురము నలభై ఎనిమిదో డివిజన్.
అనంతపురం నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్ చెందిన వ్యక్తి ఖచ్చితంగా అనంత వెంకటరామిరెడ్డి ఎమ్మెల్యేగా వస్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని తెలియజేసినారు. ఆ దగ్గుపాటి ప్రసాద్ గారు కొత్తగా వచ్చారని ఆయనకేం తెలియదని చెప్పి తెలియజేసినారు. టీడీపీ ప్రభుత్వంలో ఏ పథకాలు ప్రజలకు అందలేదని చెప్పి వైసీపీ ప్రభుత్వంలో మాత్రమే పథకాలు అందాయని చెప్పి ఆయన తెలియజేస్తున్న పరిస్థితి చూస్తున్నానండి. అనంతపురం నుంచి కేవలం రావేంద్రతో హనుమంతు, HIT TV. చెప్పండి, మా పుట్టపర్తిలో ఇంతకుముందు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది? టీడీపీ ప్రభుత్వంలో బాగుందా, వైసీపీ ప్రభుత్వంలో బాగుందా?
టీడీపీ ప్రభుత్వంలో చాలా ఇబ్బందిగా ఉండింది. ఎందుకంటే పల్లె రఘునాథ్ రెడ్డి ఉన్నాడు, అప్పుడు సరిగ్గా చేసింది లేదు. ఇప్పుడు వైసీపీ మన దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి మా ఎమ్మెల్యే, ఇప్పుడు అతను బాగా అభివృద్ధి చేశాడు, ప్రజల్లోకి వెళ్తున్నాడు, అన్నీ బాగా చూసుకో చూస్తున్నాడు. ఇంటింటికి వెళ్ళి అందరికీ అడిగి తెలుసుకొని మీరే మీకేం ఉన్నాయి, మీకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, మీరు ఏమన్నా చే చేయాలా అని అడిగి వాళ్ళకు సాయం చేస్తూ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నాడు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే. ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యేకే శ్రీధర్ రెడ్డికే ఇచ్చారు. అతను ఇప్పుడు అతను ఇంకా బాగా చేసి గెలిపించుకుంటాం అతన్ని.
ఇప్పుడు ముఖ్యంగా సింధూరారెడ్డి గారు వచ్చారమ్మా, ఆమె విస్తృతంగా పర్యటనలు చేస్తున్నారు. అదేవిధంగా హామీలు కూడా సూపర్ సిక్స్ పథకాలు అని చెప్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
సింధూరారెడ్డి కొత్తగా వచ్చింది కదండి, ఏం చేస్తుంది సింధూరారెడ్డి రెడ్డి? ఆమె వాళ్ళ మామ కన్నా అయితే అనుభవం ఉంది, ఈమెకేం అనుభవం లేదు కదా. అసలు మాట్లాడేదే చేత కాదు ఆమెకి, ఏమని మాట్లాడుతుంది చెప్పండి? ఆమె ఏమి చేస్తుందని ఇది లేదు. ఇతను అంటే అనుభవం ఉన్నాడు శ్రీధర్ రెడ్డి అన్న, బాగా చేస్తాడు, అందరితో బాగా కలివిడిగా మాట్లాడతాడు, బాగా అన్ని పనులు చేయగలడు అని మేము అనుకు అనుకుంటాం.
ముఖ్యంగా ఎందుకు మా సీట్ ఎందుకు మార్చినారు? పల్లె రఘునాథ్ రెడ్డికి ఇవ్వకుండా ఆమెకి సింధూరాకి ఇచ్చారు.
శ్రీ అదైతే వాళ్ళకే తెలియాలండి. ఎందుకంటే ఇప్పుడంతా యూత్ అనేసి చిన్న పిల్లలకి ఇస్తున్నారు కదా, అట్లా ఏమన్నా ఇచ్చారేమో అతనికి. అతను చేసే మా ఇది దాని గురించి ఇంకా కోడలికి ఇచ్చింటారు. అతను ఇట్లే చేస్తాడు, ఏం ఇంప్రూవ్ చేయలేదు పుట్టపర్తి కానీ అట్లా కాన్సెన్స్ ఇది ఏం చేయలేదు అనేసి ఇంకా వాళ్ళ కోడలికి ఇచ్చినారు. ఆమె మాట్లాడితే ఆమెకు చేత రాదు, ఇంకా ఆమె ఏమి చేస్తుందండి?
ముఖ్యంగా ఈ పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఇంతకుముందు కంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో నేను బాగా చేయగలను, నా కోడల ఆధ్వర్యంలో ఇప్పుడు ఇంకా బాగా చేస్తానని చెప్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఎవరు చే అందరూ అట్లే కదా చెప్పేది, ఎవరైనా ఎవరు వచ్చినా అట్లే చెప్తారు. పల్లె రఘునాథ్ రెడ్డి అయినా ముందు ముందు ఉన్నాడు, ఏం అభివృద్ధి చేశాడు? ఇప్పుడు మా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు నూట ఎనిమిది చెరువులకు నీళ్ళు అందించారు. అన్ని పథకాలన్నీ బాగా అందరికీ ప్రజల్లోకి తీసుకెళ్తున్నాడు. ప్ర ఎప్పుడు ఇంటి దగ్గర భోజనాలంట ఎవరన్నా వచ్చినా అందరికీ చేయడము, బాగా హెల్ప్ చేయడము, బాగా మర్యాదగా మాట్లాడడము, వాళ్ళ భార్య కూడా అంతా బాగా చేస్తున్నారు. ప్రజలంతా శ్రీధర్ రెడ్డి మంచి అతను అని అంటున్నారు. ఈసారి కూడా బాగా ఓట్లు పడతాయని సీఎంనే ఈసారి జగన్మోహన్ రెడ్డినే సీఎం అవుతాడని అనుకుంటున్నాం. మా శ్రీధర్ రెడ్డి కూడా గెలుస్తాడు.
ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు పూర్తి స్థాయిలో అందజేస్తున్నారా శ్రీధర్ రెడ్డి గారు?
చేస్తున్నాడు, అంతా ఇంటింటికి వెళ్తున్నాడు, అన్నీ అందుతున్నాయి కదా ప్రభుత్వం పథకాలన్నీ మొత్తము, పెన్షన్స్ కానీ, అమ్మఒడి కానీ, ఇట్లా ఇవన్నీ మొత్తము పిల్లోళ్ళకి అన్నీ.
ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ పుట్టపర్తి నియోజకవర్గంలో ఎవరు రావచ్చు, ఎంత మెజార్టీతో రావచ్చు అనుకుంటున్నారు?
శ్రీధర్ రెడ్డి రావచ్చు, వస్తాడు కూడా. ఎందుకంటే కష్టపడతాం మేమంతా, కష్టపడి అతని ఇంటింటికి వెళ్ళి మన మన ఉన్నాయి కదా అమల్లోకి తీసుకొని వచ్చి వాళ్ళకంతా చెప్పి చేస్తాము మేమంతా. శ్రీధర్ రెడ్డినే గెలిపించుకుంటాం పుట్టపర్తి నియోజకవర్గం.
ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో శ్రీధర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుపొందుతారని, ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన సింధూరారెడ్డి గారికి అవగాహన పూర్తి స్థాయిలో లేదని, ఏ విధంగా ముందరకు వెళ్తారని తెలియజేసినారు. ప్రభుత్వ పథకాలను ముందరకు తీసుకెళ్తూ శ్రీధర్ రెడ్డి గారిని దగ్గరుండి తాము గెలిపించుకుంటామని చెప్పి వైసీపీ రాష్ట్ర కార్యదర్శి భారతీ దేశాయ్ గారు చెబుతున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.